మనిచ్చల పరమాత్మనిచ్చల మోరా నీ ఆత్మనిచ్చల మైతే పరమాత్మనిచ్చల మోరా ఆవుకు రంగులు ఉన్నవి గానీ పాలకు రంగులు ఉన్నాయా హావు కురంగులు ఉన్నవి గానీ పాలకు ఉంగలు <laughs> ఉన్నాయా ఆవు వంటిదే నీ ఆత్మా పాలవంటిదే పరమాత్మా ఆవు వంటిదే నీ ఆత్మా పాలవంటిదే పరమాత్మ ఆత్మ నిచ్చలమైతే పరమాత్మని చలమౌరా నీ ఆత్మ నిచ్చలమైతే పరమాత్మ నిచ్చలమౌరా మౌరా చెరుకుకు వంకలు ఉన్నవిగానే తీపికి వంకలు ఉన్నాయా చెరుకుకు వంకలు ఉన్నవి తీపికి వంకలు ఉన్నాయా చెరుకు వంటిదే నీ ఆత్మా తీపి వంటిదే పరమాత్మా చెరుకు వంటిదే నీ ఆత్మ తీపి వంటిదే పరమాత్మ ఆత్మనిచ్చల మైతే పరమాత్మ నిల మౌరా నీ ఆత్మనిచ్చలమైతే పరమాత్మ నిల మౌరా పూలకు రంగులు ఉన్నవి కానీ పూజకు రంగులు ఉన్నాయా పూల కురంగులు ఉన్నవి కానీ పూజకురంగులు ఉన్నాయా పూల వంటిదే నీ ఆత్మ పూజ వంటిదే పరమాత్మా పూల వంటిదే నీ ఆత్మ పూజ వంటిదే పరమాత్మ ఆత్మనిచ్చలమైతే చలమైతే పరమాత్మని చల మౌరా ఆత్మని చలమైతే మౌరా ఏటికి వంపులు ఉన్నవి గాని నీటికి వంపులు ఉన్నాయా ఏటికి వంపులు ఉన్నవి గానీ నీటికి వంపు ఉన్నాయా వంటిదే నీ ఆత్మా నీటి వంటిదే పరమాత్మ వంటిదే నీ ఆత్మా నీటి వంటిదే పరమాత్మ ఆత్మనిచ్చలమైతే పరమాత్మ నిచ్చలమౌరా నీ ఆత్మని చలమైతే పరమాత్మ నిలమౌరా భజనకు హంగులు ఉన్నవి గాని భక్తికి హంగులు ఉన్నాయా భజనకు అంగులు ఉన్నవి గాని భక్తికి హంగులు ఉన్నాయా భజన వంటిదే నీ ఆత్మా భక్తి వంటిదే పరమాత్మా భజన వంటిదే నీ ఆత్మా భక్తి వంటిదే పరమాత్మా నిచ్చలమైతే పరమాత్మని చలమౌరా నీ ఆత్మ నిచ్చలమైతే పరమాత్మని నిచ్చలమౌరా ీ ఆత్మనిచలమైతే పరమాత్మని చల మౌరా మౌరా పరమాత్మ మౌరా